హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మా Kathala Badi ఛానల్లో మేం చెప్పే కథ పేరు దొంగకు సన్మానం. మోసుల్ సుల్తాను రాజ్య పర్యటన చేస్తూ ఒకనాటి రాత్రి ఒక చిన్న పట్టణంలో విడిది చేశాడు. తెల్లవారబోతున్న సమయంలో విడిదిలో పెద్ద కలకలం బయలుదేరింది. ఆయన పరివారంలో ఒకడికి సుల్తాను నిద్రిస్తున్న గది ప్రాంతాన దొంగ ఒకడు కనిపించి ఎటో పారిపోయాడు. సుల్తాను నిద్ర మేల్కొని తన వెంట వచ్చిన సైనికోద్యోగులకు సేవకులకు దొంగనెలా అయినా సరే పట్టి బంధించమని ఆజ్ఞ ఇచ్చాడు. దొంగ విడిది భవనం నుంచి బయటికి పోలేదని తెలుస్తూనే ఉన్నది. అంటే వాడు భవనంలోనే ఎక్కడో దాగి ఉన్నాడన్నమాట. కానీ ఎంత వెతికినా భవనంలో ఎక్కడా దొంగ జాడలేదు. ఆసరికి సూర్యోదయం కావటంతో దాపులనున్న ఇళ్లవాళ్లు అక్కడ గుమిగూడారు. సుల్తానుకు చాలా కోపంగా ఉన్నది. ఆయన వెంటనే బయలుదేరి తన రాజధానికి పోవలసి ఉన్నది. ఇంతలో హఠాత్తుగా ఒక గది మూల నుంచి ఎవరో పెద్దగా తుమ్మిన ధ్వని వినపడింది. సైనికోద్యోగులు అక్కడికి పరుగెత్తారు. గది మూల గుడారాలకు ఆచ్ఛాదనగా ఉపయోగించే వస్త్రాలు చుట్టలుగా చుట్టబడి ఉన్నది. దొంగ ఆ చుట్టల మధ్య దాక్కుని ఉన్నాడు. సైనికోద్యోగులు వాణ్ణి బయటికి లాగి కొట్టబోయేంతలో వాడు, అయ్యా కొంచెం నిదానించండి, నేను సుల్తాను గారితో రహస్యంగా మాట్లాడవలసి ఉంది అన్నాడు. ఒక సైనికోద్యోగి సుల్తాన్ దగ్గరికి పోయి, ప్రభు, దొంగ దొరికాడు. వాడి తుమ్మే వాణ్ణి పట్టి ఇచ్చింది. అయితే వాడు తమతో ఏకాంతంగా ఏదో మాట్లాడాలనుకుంటున్నాడు అని చెప్పాడు. దొంగ నాతో ఏకాంతంగా మాట్లాడాలనుకుంటున్నాడా అంటూ సుల్తాన్ ఆశ్చర్యపోయి, వీడెవడో చిల్లర జాతి కన్నపు దొంగ, సరే పంపండి, వాడు చెప్పదలిచిందేంటో వింటాను అన్నాడు. దొంగ సుల్తాన్తో, ప్రభూ, నన్ను తమరెంతో ఘనంగా సత్కరించవలసి ఉన్నది. ఆ పని చేయకపోగా మీ ఉద్యోగులు నన్ను కొట్టజూస్తున్నారు అన్నాడు. నిన్ను సత్కరించడమా, ఎందుకు అన్నాడు సుల్తాను కోపంగా. ప్రభూ, మీ పరివారమంతా నా కోసం భవనం గాలించి ఇక నేను దొరకనని ఆశ వదులుకున్నారు. మీరు రాజధానికి ప్రయాణం కాబోతున్నారు. ఈ జరిగిన గొడవ చూడడానికి చాలామంది జనం ఇక్కడ గుమిగూడారు కదా. వాళ్ళు మీ సైనికోద్యోగుల తెలివితేటల్ని గురించి, శక్తి సామర్థ్యాల గురించి ఏమనుకుంటారు అంటూ ఆగాడు దొంగ. చెప్పమన్నట్టు సుల్తాను విసుగ్గా తలాడించాడు. దొంగ బయటికి పారిపోలేదని, భవనంలోనే ఎక్కడో దాగి ఉన్నాడని అందరూ అనుకుంటున్నదే. అలాంటి వాణ్ణి కూడా మీ ఉద్యోగులు పట్టలేకపోతే జనం దృష్టిలో వాళ్ళెంత చులకనైపోతారు. అది జరగకుండా వాళ్ళ మర్యాద కాపాడేందుకే నేనంత గట్టిగా తుమ్మాను. నా ప్రాణం కన్నా ప్రభువులైన తమ గౌరవ మర్యాదలే నాకెక్కువ అన్నాడు దొంగ. ఔరా, నిజం అంటూ సుల్తాను తల ఊపి జనం చూస్తుండగా వాడి చేతులకు సంకెళ్ళు వేయించాడు. తర్వాత ఆయన పట్టణం వదిలి రాజధానికేసి కొంత దూరం పోయాక దొంగ సంకెళ్ళు తీయించి కొంత ధనమిచ్చి స్వేచ్ఛగా వదిలేశాడు. విన్నారా ఫ్రెండ్స్? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.